హాయ్ అండి, ఈరోజు మనం దొండకాయ మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికి పావు కిలో దొండకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, తెల్లబాయిలు, చింతపండు, తర్వాత ఆరు ఎండు మిరపకాయలు, రెండు స్పూన్ల శనక్కాయ పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అర స్పూన్ మినపప్పు, కొంచెం చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర స్పూన్ ధనియాలు. వీటిని చూపించినట్లుగా కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, చింతపండు, వెల్లుల్లి వీటిని కూడా ఫ్రై చేసుకొని కొంచెం సేపు చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసేటప్పుడు తగినంత ఉప్పు యాడ్ చేసి బాగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి దీంట్లో ఒక ప్యాన్ పెట్టుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని, కరివేపాకు, చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసి ఇవి బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని దీంట్లో యాడ్ చేసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలండి. ఉప్పు చూసుకొని దాన్ని బట్టి మనం ఉప్పు యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి.